Hi friends, welcome back to my channel. ఆయుష్ని పెంచే ఆరోగ్య సూత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటవది, పాలలో పసుపు వేసి మరిగించి తాగితే క్యాన్సర్ రాదు. రెండు, మధ్యాహ్నం చేసే వంటలో వామి పొడి వేసి వాడాలి. మూడు, ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిద్ర లేవాలి. లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు త్రాగాలి. నాలుగు, ఉదయం టిఫిన్ తొమ్మిది గంటల లోపల తినాలి. ఐదు, ఫ్రిడ్జ్ నుండి తీసిన ఆహార పదార్థాలు గంట తర్వాత తినాలి. ఆరు, మంచినీరు భోజనానికి అరగంట ముందు లేదా అరగంట తర్వాత తాగాలి. ఏడు, భోజనం కింద కూర్చొని తినాలి. ఆహారం బాగా నమిలి తినాలి. ఎనిమిది, రాత్రిపూట భోజనం సూర్యాస్తమయం లోపు చేయాలి. రాత్రిపూట భోజనం తక్కువ తీసుకోవాలి. తొమ్మిది, టీ కాఫీ ఎక్కువ తాగకూడదు. కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగకూడదు. పది, ఆయుర్వేద వైద్యం ఆరోగ్యానికి మంచిది. పదకొండు, చలికాలంలో వెండి పాత్రలో నీరు త్రాగాలి. ఎండాకాలంలో మట్టి పాత్రలో నీరు త్రాగాలి. వర్షాకాలంలో రాగి పాత్రలో నీరు త్రాగాలి. పన్నెండు, రాత్రి పెరుగు వాడకూడదు. ఒకవేళ వాడితే నెయ్యి పంచదార కలిపి వాడచ్చు. దీనివల్ల వాతం పోతుంది. పదమూడు, నలుగురు కూర్చొని తింటున్నప్పుడు మధ్యలో లేవకూడదు. పద్నాలుగు, రాత్రిలో మజ్జిగ కల పులుసు వాడకూడదు. పదిహేను, రాత్రిపూట పుల్లటి పండ్లు తినకూడదు. రాత్రిపూట తొమ్మిది నుంచి పది గంటల లోపల నిద్రపోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.